జయ గురుదత్త. అందరికీ నమస్కారం. నా పేరు సరస్వతి, మాది కర్నూలు జిల్లా. నేను ఒకరోజు బాబా గుడికి పోయినాను. అక్కడ అనుకోకుండా కింద పడినాను. నా చేయి బెనికింది. డాక్టర్లు నా చేయి ఎక్స్రే తీశారు. నా చేయి మడిచి తెరవడానికి రాకుండా ఉండేది, చాలా నొప్పిగా ఉండేది. మా అబ్బాయి శివ దత్తకోటి రాస్తుండేవాడు. నేను కూడా దత్తకోటి రాయాలనుకున్నాను. నేను కూడా దత్తకోటి మెల్లగా రాయడం మొదలుపెట్టాను. దత్తదయతో ఇప్పటికీ రెండు దత్తకోటి పుస్తకాలు రాశాను. మాకు దత్తకోటి పుస్తకాలు పంపి ఈ అవకాశం ఇచ్చిన నరహరి శర్మ గారికి చాలా కృతజ్ఞతలు. జయ గురుదేవ దత్త.